सङ्गच्छध्वं संवदध्वम्। सङ्गच्छध्वं संवदध्वम्। संवो मनांसि जानताम्। संवो मनांसि जानताम्। देवा भागं यथा पूर्वे। देवा भागं यथा पूर्वे। सञ्जानाना उपासते। सञ्जानाना उपासते। सञ्जानाना उपासते। सञ्जानाना उपासते। सञ्जानाना उपासते। सञ्जानाना उपासते।
This is Rigveda Yoga prayer. The meaning of yoga prayer, Omkara means chanting way, Pranavanadham, Sangachadvam, may move in harmony, ఇరువురము కలిసి వెళ్దాం. Samvadadvam, speak in one voice, ఒకే మాట మీద ఉందాం. సంవో మనాంసి జానత, let your mind be in agreement. ఆ విధంగా మన మనసును ఏకం చేసుకోమని. దేవభాగం యథాపూర్వే, sharing their portion of sacrifice, వాళ్ళ జీవితాలను మన కోసం త్యాగం చేసి finger with thumb. This is Chin Mudra, Dhyana Mudra, Jnana Mudra, Mudra of knowledge. Both hands placed on the knees. All of you close your eyes. Do concentrate, mid tap the eyebrows. Relax your mind. Silent, give to the rest of the body and mind. Samattam Yoga Ichate. According to Patanjali Maharshi said, Yoga Chitta Vritti Nirodha. Yoga is the ability to control of the fluctuations of the mind. Yoga is not religion. It's a science of well-being, integrative body, mind and soul. Yoga is not religion. Peace and harmony, timeless Tradition. Yoga is the timeless tradition. Rig Veda, 5000 years old. History of 5000 years old. Thank you. All yoga all of you. Prayer position.
The commentary on the Sanskrit grammar purify the speech. మనకునేటువంటి యోగ భాష అంటే దైవ భాష. ఇది ఎప్పుడైతే ఉచ్చరించబడుతుందో మన వాక్శుద్ధి కలుగుతుంది. From Indian ancient traditions. ధర్మో రక్షిత రక్షిత అంటారు. ధర్మాన్ని మనం కాపాడితే ధర్మం మనం కాపాడుతుంది. Sound mind in sound body. శరీరో రక్షిత రక్షిత. శరీరం కాపాడుకుంటే కన్నా మనం శరీరం మనల్ని కాపాడుతుంది.
Yoga is not a religion, it is a science and integrative body, mind and soul. Yoga is addition of energy, strength and beauty to body and mind. తల్లి జన్మనిస్తే గన యోగా అనేటువంటిది ఏ విధంగా జీవించాలి, ఎలా జన్మించింది, ఎలా జీవించాలి, ఎలా మరణించాలో కూడా తెలుపుతుంది యోగా అనేది. Yoga is a natural care for healthy long living.
మనకు యోగాకు గాడ్ ఫాదరు పతంజలి మహర్షి, పతంజలి మహర్షి మనకు 8 లింబ్స్ అష్టాంగ నియమాలు చెప్పడం జరిగింది. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి. అదేవిధంగా డైలీ మనం కానీ యోగా ప్రాక్టీస్ చేస్తే 10 బెనిఫిట్స్ ఉంటాయి. యోగా చేయడం 10 benefits: all round fitness, weight loss, stress relief, inner peace, increase immunity అంటే మనకి రెసిస్టెన్స్ పవర్ పెంచడానికి హెల్ప్ చేస్తుంది. Living with greater awareness, awareness ఏ విధంగా జీవించాలో తెలుపుతూ ఉంటుంది. బెటర్ రిలేషన్షిప్, అందరూ అన్యోన్యంగా ఉండడానికి కూడా హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఇంక్రీజ్ ఎనర్జీ, ఎనర్జెటిక్ గా తయారు చేయడానికి, బెటర్ ఫ్లెక్సిబిలిటీ అండ్ పోస్చర్, శరీర ఆకృతిని బాగా చేయడానికి, బెటర్ ఇన్స్టిట్యూషన్ స్టే ఆన్ అంటే మనం ఒకేసారి ఏదైనా విషయాన్ని క్యాచ్ చేసి మనసును ఏకాగ్రత పెంచడానికి కూడా పెద్ద institution be understanding it by ఈ మనకు 10 బెనిఫిట్స్ అంటే ఉండడం జరుగుతుంది. రైలు ఫ్యాక్టరీ ఎర్న్ మనీ, మనం డబ్బు అనేటువంటి ఏ విధంగా సంపాదిస్తున్నాం అంటే టాటాయిస్ లాగా ఉంటుంది. Earn money come to tortoise, go to rabbit. మన ధనం అనేటువంటిది మనకు తాబేలాగా మెల్లమెల్లగా వస్తుంది, వెళ్ళేటప్పుడు కుందేలాగా అంటే ఫాస్ట్ గా వెళ్ళిపోతుంది అనమాట. అదేవిధంగా డిసీజెస్ చూస్తే కనుక డిసీజెస్ కమ్ టు ర్యాబిట్స్, మన డిసీజెస్ చాలా ఫాస్ట్ గా వస్తుంటాయి ర్యాబిట్స్ లాగా, వెళ్ళేటప్పుడు మనకు టాటాయిస్ లాగా పోతాయి, అంటే మనకు ఏడిపించి ఏడిపించి పోతుంది. కాబట్టి ఆ విధంగా మనకు యోగ సాధన చేయడం అనేటువంటిది డిసీజ్ ఏం రాకుండా ఉండడానికి హెల్ప్. యోగా అనేటువంటిది ఇది ఆయుర్వేద ఒక ఆధునికమైనటువంటి వైద్యం, అంటే ఏన్షియంట్ డాక్టర్, ఒక డాక్టర్స్ కోర్స్ లాగా మనం భావించి డైలీ ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. Yogi is like a doctor, is yogi will not get any diseases, A disease రాకుండా ఉండే హెల్ప్ చేస్తుంటుంది. సర్వేంద్రియం నయనం ప్రధానం అంటారు. శబ్ద, స్పర్శ, రూప, రసగంధాలు మనకు 5 మన సెన్స్ ఆఫ్ ఆర్గాన్స్. ముఖ్యమైనది I exercise. సమత్వం యోగ ఇచ్చతే అంటే మనకు ఏదైనా లిమిట్ ఉండాలి, ఎక్కువ చేయకూడదు. అతి సర్వత్ర వర్జీయత అంటారు. యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖ. ఆహార విహార నిద్రాదులందు సకల కర్మలయందు మితము పాటించిన వారికి యోగం సిద్ధించి దుఃఖహారమగును. యోగ చిత్తవృత్తి నిరోధక, the ability to control of the fluctuation of the mind. మన బాడీని అంటే యోగా ప్రాక్టీస్ చేస్తున్నారు, ఫ్లక్చుయేషన్స్ అంటే ప్రకంపనలు లేకుండా, డిఫరెంట్ డిస్టర్బెన్స్ లేకుండా ఉండడానికి కూడా హెల్ప్ చేస్తూ ఉంటుంది. సిద్ధ సిద్ధో సమోభూత్వ, అంటే మనకు యోగా is nothing, yoga అంటే ఏం లేదు, it is a skillful action అనమాట. Yoga is a art, science and philosophy. మనకు ఒక సైన్స్ తెలుపుతుంటుంది. అదేవిధంగా ఫిలాసఫీ, ఆధ్యాత్మిక విషయాలను కూడా మనము అప్రోచ్ కావడానికి, డెవలప్ చేయడానికి కూడా బాగా హెల్ప్ చేస్తూ ఉంటుంది. దుఃఖ సంయోగ వియోగ యోగ సంజనీతం. లార్డ్ శ్రీకృష్ణ భగవద్గీతలో చెప్పినటువంటి ఏంటంటే కనుక yoga is the disconnected from union with pain. మనకు ఉండేటువంటి ప్రపంచం ఉన్నటువంటి మనకు ఉండేటువంటి పెయిన్స్ అన్నింటిని కూడా అవాయిడ్ చేయడానికి కూడా హెల్ప్ చేస్తుంది. మన ప్రశాంతనో ప్రాయ యోగ ఇత్యాది విద్యతే. Yoga is the technique of calm down mind and lead to stillness. స్థిరంగా స్థిమితంగా ఎట్లా ఉండాలో ఆ విధమైన దాన్ని కూడా యోగా మనకు హెల్ప్ చేస్తూ ఉంటుంది. డైలీ ప్రాక్టీస్ చేసుకుంటే కనుక మనం మన డైలీ ప్రాక్టీస్ చేస్తుంటే కేచరి ముద్ర అంటే నాలుగు అంగడి పెట్టుకోవడం కేచరి ముద్ర అంటారు. దీన్ని అర్ధలంబికా యోగం అంటారు. ఆ చేయడం మనకు ప్రతిరోజు 70,000 ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఆ ఆలోచన తగ్గించడానికి, అదేవిధంగా జిహ్వబంధం, ఆకలి తప్పు కంట్రోల్లో ఉండడానికి కూడా హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఆ నాలుగు అంగడి పెట్టుకొని ప్రాక్టీస్ చేయడం వల్ల ఎప్పుడైనా ప్రాక్టీస్ చేసుకుంటూ ఉండొచ్చు. మన ఋషులు చేసేటువంటిది ఏంటంటే లంబికా యోగం చేస్తారు. ఆ లంబికా యోగం మనకు ఈ కొస నాలుకను తీసుకొచ్చేసి చిన్న నాలుక దగ్గర టచ్ చేస్తారు. ఆ విధంగా చేయడం వల్ల వాళ్ళకు ఎప్పుడు ఆకలి దప్పుకు లేకుండా కూడా అమృతం వస్తూ ఉంటుంది. అట్లే ఉండడానికి కూడా హెల్ప్ చేస్తూ ఉంటుంది అనమాట. వాళ్ళు అది చేయడానికి అలోవెరా తీసుకొచ్చేసి కింద నరుగుతున్నటువంటి నరుస్ కట్ చేసుకుంటుంటారు వీక్లీ. ఆ నాలుక ఎంత పొడవుతుందో ఆ లైఫ్ స్పాన్ పెరగడానికి హెల్ప్ అవుతుంది. ఆ నాలుక అక్కడ టచ్ చేయడానికి కూడా హెల్ప్ అవుతూ ఉంటుంది. దాన్ని లంబికా యోగం అంటారు. అది చేయడం మనకు వీలు కాదు కాబట్టి అర్ధలంబికా వరకు ప్రాక్టీస్ చేసుకుంటూ ఉండొచ్చు. ఇది రాజయోగంలో చెప్పేటువంటి ఇవి మనకు ముద్ర చెప్పడం, ఎవరన్నా ఆసనాల వేణాల కోసం ఈ ముద్ర చెప్పడం అనేది. హఠయోగ ప్రదీపికలో చెప్పేటువంటిది మనం చేసిన ఆసనాలు. హఠ అంటే హ అంటే సూర్యుడు, ఠ అంటే చంద్రుడు, శివశక్తి. హ అంటే శివ, ఠ అంటే శక్తి, శివశక్తి అనమాట. అంటే శివుడు పార్వతీదేవికి చెప్పినటువంటిది ఇవి. ఆ విధంగా హఠయోగము ఇటు రాజయోగంలోకి ఈ రెండు చెప్పడం జరిగింది. అంటే ఏమన్నా ఆసన వేదన కూడా ఇది చేయి స్థితి, ఆసన స్థితి, విశ్రాంతి స్థితి మూడు ఫాలో అవుతానే ఒక ఆసనం కానీ పూర్తవుతుంది. చేసేటప్పుడు ఆసన స్థితి మార్చుకోవాలి. తర్వాత ఆసన స్థితిలో మటు కదలకుండా ఉన్నంతసేపు ఉండాలి. రిలాక్స్ మటు 5 to 10 relax చేసుకోవాలి. ఆ మూడు కంప్లీట్ చేయాలి. కదలికలు చేస్తే అది వ్యాయామం అవుతుంది, దానివల్ల 40% మాత్రం రిజల్ట్స్ ఉంటుంది. అదేవిధంగా ఆసనం అంటే కదలికలు ఉండకూడదు, సుఖం స్థిరం ఆసనం, దానివల్ల మనకి 80% రిజల్ట్స్ ఉంటుంది. కళ్ళు తెరుచుకొని చేస్తే కనుక, కళ్ళు మూసుకొని యోగాసనం ప్రాక్టీస్ చేసుకుంటే మనకు 100% రిజల్ట్స్ కూడా హెల్ప్ చేస్తూ ఉంటుంది. మనకు మూలాధార పురుషుడు గోరక్ష అంటే ఋషి ఈ విధంగా కూర్చొని meditation ధ్యానం చేసుకుంటుండే కాబట్టి ఆ పేరు రావడం జరిగింది, గోరక్ష. ఆహార విషయానికి వస్తే మనం బ్రేక్ఫాస్ట్ లైక్ ఏ యోగాలో చెప్పినవి ఏంటంటే బ్రేక్ఫాస్ట్ లైక్ ఏ కింగ్. మనకు ఆ బ్రేక్ఫాస్ట్ అనేటువంటిది ఉదయము అల్పాహారము కింగ్ లాగా తినమని చెప్పారు. అదేవిధంగా లంచ్ లైక్ ఏ ప్రిన్స్, యువరాజు లాగా తినాలి. డిన్నర్ లైక్ ఏ బెగ్గర్, బెగ్గలు అంటే తక్కువ తీసుకోవాలి. వీలైనంత వరకు ఆహారం రాత్రి తీసుకునే ఆహారం 7-8 లోపలే కంప్లీట్ చేసుకోవాలి. ఇంకా లేట్ చేస్తే కనుక మనం తీసుకున్న ఆహారం ఫ్యాట్గా చేరుతుంది, కొవ్వుగా చేరడానికి ఎక్కువ అవుతుంది. కాబట్టి ఎర్లీగానే మనము రాత్రి డిన్నర్ చేసుకునే ప్రయత్నం చేయాలి. ఆహార విషయంలో ఈ తీసుకున్న ఆహారం ఏమవుతుందంటే మనకు సప్త ధాతువులుగా మారుతుంది, 7 ధాతువులుగా మారుతుంది. ఫస్ట్ ఏంటంటే రస, రక్త, మాంస, మేద, అస్థి, మజ్జ, శుక్రధాతువులు, వీర్యధాతువులుగా మారుతుంది. ఈ తీసుకున్న ఆహారం శుక్రధాతువులుగా మారాలంటే మనం ఏం చేయాలంటే కూర్చొని ప్రశాంతంగా మాట్లాడకుండా బాగా బాగా నమిలి నమిలి 32 పళ్ళు 32 సార్లు నమిలి ఆ రసంగా ఇక్కడే చేసుకుని తర్వాత ఆహారం లోపలికి పంపించాలి. కాన్సన్ట్రేషన్గా తినాలి. Illuminating lives with yoga. మనము యోగ సాధనతో ప్రశాంతమైన ప్రకాశవంతమైన జీవితాన్ని గడపడం జరుగుతుంది. అదేవిధంగా మనం మానవుడి జీవితంలో సుఖంగా సంతోషంగా జీవించడానికి 3 తెలుసుకొని వాటిని ఆచరించి అదుపులో ఉంచుకోవాలి. మొదటిది శ్వాస, మనస్సు, శరీరం. అందుకే ప్రాణం ఉన్నంత వరకు ప్రాణాయామం చేయాలి, మనసు ఉన్నంతకు ధ్యానం చేయాలి, శరీరం ఉన్నంతకు వ్యాయామం చేస్తూనే ఉండాలి. ఆరోగ్యమే మహాభాగ్యము. Health is wealth. Practice yoga regularly if you want to become of age. మనకి జీవితాంతం తోడు నీడగా ఉండి కాపాడేది ఒక ఆరోగ్యం మాత్రమే. అందరూ మధ్యలోనే వస్తారు, మధ్యలోనే వెళ్తుంటారు, కానీ జీవితాంతం తోడుగా ఉండేది ఒక ఆరోగ్యమే మాత్రమే ఉంటుంది. అదే హెల్త్ is wealth. ఆరోగ్యమే మహాభాగ్యము. సర్వరోగ నివారిణి, సర్వశక్తి ప్రదాని, సర్వ సమస్యల పరిష్కారాన్ని మన యోగ సాధన. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.